Hi friends, welcome back to my channel. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఎంత నల్లగా ఉన్న స్కిన్ అయినా సరే 3 నిమిషాల్లో పక్కాగా తెల్లగా మారుతుంది. నేను మీకు లైవ్లో చూపిస్తాను. శనగపిండిలో ఈ రెండు పదార్థాలు కలిపి రాస్తే చాలు, మీ స్కిన్ అనేది తెల్లగా మిలమిల మెరుస్తుంది. సో ఇప్పుడు మన రెమెడీ అనేది ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక బౌల్ని తీసుకుని దానిలో 2 స్పూన్స్ శనగపిండిని యాడ్ చేసుకోండి. శనగపిండి బ్యూటీ ఇంగ్రీడియంట్ అండి. మన స్కిన్ని సన్ ట్యాన్ రిమూవ్ చేసి బ్లాక్ స్పాట్స్ని తగ్గించడంలో సహాయపడుతుంది, స్కిన్ బ్రైటన్ చేయడంలో సహాయపడుతుంది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి నేను వచ్చేసి ఆరెంజ్ పీల్ పౌడర్ యాడ్ చేశాను. మీరు ముల్తానా మట్టి కానీ ఏదైనా పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇది నా ఓన్గా తయారు చేసుకున్నాను. ఈ వీడియో మన ఛానల్లో ఉంది, చెక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి రైస్ ఫ్లోర్, బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మన ఫేస్ కొరియన్ స్కిన్ లాగా మారుస్తుంది. మన ఫేస్ హెల్దీగా ఉండటానికి, స్కిన్ మీద డెడ్ సెల్స్ని రిమూవ్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. రైస్ ఫ్లోర్ వల్ల స్కిన్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి 1 స్పూన్ వరకు టర్మరిక్ యాడ్ చేసుకోండి. ఇది స్కిన్కి చాలా సెట్ అవుతుంది. సో పసుపు వల్ల ఏంటంటే పిగ్మెంటేషన్ కానీ, బ్లాక్ స్పాట్స్ కానీ, పింపుల్స్ కానీ క్లియర్ అయిపోతాయి. అంతేకాదు స్కిన్ని బ్రైటన్ చేయడానికి పసుపు అనేది సూపర్గా వర్కౌట్ అవుతుంది. సో ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మీకు ఎక్స్ట్రా అనిపిస్తే ఏదైనా గాజు ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. ఎంత ఒక స్పూన్ కావాలంటే ఒక స్పూన్, హాఫ్ స్పూన్ కావాలంటే హాఫ్ స్పూన్, మీ ఫేస్ బట్టి ఎంతమంది రాసుకుంటారో అంతమందికి కావాల్సిన ఫేస్ ప్యాక్ మీరు తయారు చేసుకోవచ్చు. ఇది కంటైనర్లో స్టోర్ చేసి ఇది యూజ్ చేసుకోవచ్చు. సో ఇది ప్రిపేర్ చేసుకోవడానికి 2 నుంచి 3 నిమిషాలు మనకు టైం పడుతుంది. సో ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఈ సీజన్లో ఎంత ఎక్కువగా ఎండున్నా సరే మీ స్కిన్ నల్లబడిపోతుంది అనే భయం అనేది పోతుంది. సో ఇప్పుడు దీన్ని యూజ్ ఎలా చేయాలంటే, నేనైతే మొత్తం పౌడర్లో ఫేస్ ప్యాక్ తయారు చేసేస్తున్నాను. మీకు ఎంత కావాలంటే అంత తీసుకుని మీరు ఫేస్ ప్యాక్ని తయారు చేసుకోండి. ఇందులో వచ్చేసి పచ్చిపాలు అనేది యాడ్ చేసుకోవాలి. సో మీరు కావాలి అంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, రోజ్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఏదైనా మీ ఇష్టం బట్టి ఉంటుంది. ఆయిలీ స్కిన్ వాళ్ళైతే మీరు వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. డ్రై స్కిన్ వాళ్ళైతే పాలు యాడ్ చేసుకుంటే బెస్ట్. పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని మనం బాత్రూంలో పెట్టుకుని యూజ్ చేసుకోవచ్చు. మనం డైలీ ఫేస్ వాష్ చేసేటప్పుడు ఇది కొంచెం తీసుకుని వాటర్ మిక్స్ చేసుకుని, లేకపోతే పాలు కూడా మిక్స్ చేసుకుని మన ఫేస్ పైన అప్లై చేసుకోవాలి. ముందు మనం ఫేస్కి దీన్ని అప్లై చేసేసుకోవాలి. మీరు ఫేస్కి, నెక్కి, ఫుల్ బాడీకి హ్యాపీగా యూజ్ చేసేయచ్చండి. ఇదొకటి ఎక్కువ మొత్తంగా రెడీ చేసి పెట్టుకుంటే మీ ఈ ఈ సమ్మర్ అనేది చాలా ఈజీగా హ్యాపీగా నడుస్తుంది. సన్ టాన్ ఎక్కడున్నా సరే ఇది ఒక్కటి చాలు. ఇది మెడిసిన్ కంటే పవర్ఫుల్గా పనిచేస్తుంది. బేసిక్ ఇంగ్రీడియంట్సే కదా, ఏం వర్కౌట్ ఉంటుంది అనుకుంటారు. కానీ ఇది ఒక్కసారి ట్రై చేయండి. నెక్స్ట్ టైం ఇది వర్క్ అయింది అని మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తారు. సో దీన్ని ఫేస్కి, నెక్కి థిక్ కన్సిస్టెన్సీలో అప్లై చేసేసుకుని ఒక 2-3 మినిట్స్ అనేది అలా వదిలేసి 2-3 మినిట్స్ తర్వాత మనం వాష్ చేసేసుకోవచ్చు. 10 మినిట్స్ అయినా ఉంచుకోవచ్చు. ప్యాక్ లాగా వేసుకుని కూడా ఉంచుకోవచ్చు, లేకపోతే స్క్రబ్ లాగా రుద్దుకుని వాష్ చేసుకోవచ్చు. మీరు ఎలా అయినా చేయొచ్చు. 3 నిమిషాలు అలానే ఉంచేసి తర్వాత స్క్రబ్ లాగా స్క్రబ్ చేసుకుని క్లీన్ చేసుకుంటే మీ ఫేస్లో ఉన్న ట్యాన్ అంతా పోయి మీ ఫేస్ చాలా బ్రైట్గా కనిపిస్తుంది. మీరే మర్చిపోతారు, మీ ఫేస్ ఇలా అయిపోయింది ఏంటి, ఇంత అందంగా ఉన్నానేంటి అని మీరే మర్చిపోతారు. సో ఫేస్ వాష్ లాగా కూడా అప్లై చేసేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. క్లీన్ చేసిన తర్వాత డిఫరెన్స్ అయితే మీరు చూడొచ్చు. సో మొత్తం వాటర్తో క్లీన్ చేశాక ఫేస్ అయితే చూశారు కదా ఎంత క్లియర్గా 3 మినిట్స్ ఫేస్ వాష్లోనే మీ స్కిన్ అయితే తెల్లగా మారుతుంది. తప్పకుండా ట్రై చేయండి, సూపర్ రిజల్ట్ అనేది చూస్తారు. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, తప్పకుండా ట్రై చేయండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. సో ఈ పౌడర్ని మీరు ఫేస్ వాష్లో అయితే యూజ్ చేసేయండి. దీన్ని ప్యాక్ లాగా కూడా అప్లై చేసుకోవచ్చు. 15 మినిట్స్ నుంచి రబ్ చేసుకుని వాష్ చేసుకున్నా పర్వాలేదు. అంత టైం లేదు అనుకుంటే కొంచెం పౌడర్ కలుపుకుని వాటర్ అనేది యాడ్ చేసుకుని ఫేస్ వాష్ లాగా చేసేసుకోవచ్చు. సో చూసారు కదా, మళ్ళీ నెక్స్ట్ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you.